హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నాం?
హాయ్,
హైదరాబాద్ లో ఉన్నాం. మరి హైదరాబాద్ వచ్చాక ఊరికనే ఉంటామా? మరి మిమ్మల్ని కూడా తీసుకురావాలి కదా. అందుకే మీరందరూ కూడా మరి హైదరాబాద్ గార్డెన్లు ఏమేమి ఉన్నాయి అన్నదే చూపిస్తాను రండి. ఇవాళైతే నమస్తే అండి.
నమస్తే మాధవి గారు, చాలా హ్యాపీ అనిపించింది వచ్చారు మీరు, అనుకోకుండా వచ్చారు.
అయితే చూడండి, నేను ఏమి అసలు తెలీదు నాకు. కమలా మేడం గారి ఇంటికి వచ్చేటోడికి నన్ను చూడటాకైతే వచ్చారు. అయితే కమలమ్మ అన్నారు, తనకి కూడా గార్డెన్ ఉంది అన్నారు. ఏమండి నేను వస్తానండి అన్నాను. ఓకే వచ్చేసాం. మరి మీ పరిచయం మా ప్రేక్షకులకి.
హాయ్ అండి, మా బుజ్జి తోట ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు అచ్యుత సునీత అండ్ నేను ప్రొఫెషనల్ హెయిర్ స్టైలిస్ట్ని. మూవీస్లో చేశాను. ఇప్పుడు కూడా మ్యారేజ్ ప్రోగ్రామ్స్ దాంట్లో అట్లా ఇట్లా వెళ్తుంటాను. ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్స్ అయినా ఏవైనా కానీ అవుట్ ఆఫ్ స్టేషన్స్ అక్కడంతా ఈవెంట్స్ ఉంటాయి కదా, మ్యారేజ్ ఈవెంట్స్ అవి చేస్తుంటాను. మా వారు సీసీ కెమెరా నెట్వర్కింగ్ చేస్తుంటారు బిజినెస్. మా బాబు బిజినెస్ కమ్ ఆఫీస్ వర్క్ చేస్తున్నారు. మా పాప కూడా ఆఫీస్లో వర్క్ చేస్తుంది.
ఎంత బిజీగా ఉండి కూడా ఇన్ని మొక్కల్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారండి?
చేస్తానండి. ఇంకా పిల్లలు వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు కదా, నాకు కొంచెము నాకు ఇంట్రెస్ట్ గార్డెనింగ్ అంటే. చిన్నప్పుడు మా నాన్నగారు పెంచారు, ఇక ఆయనది మాకు వచ్చింది.
అవునా? అమ్మ వాళ్ళది ఏ ఊరండి?
మా నాన్నగారిది నిజామాబాద్, కానీ పుట్టి పెరిగిందంతా ఇక్కడే, ఇక్కడే అంతా హైదరాబాదే.
ఇది ఈ ఏరియా ఎందులోకి వస్తుంది మనకి?
ఇది దోమలు కూడా వస్తుంది అట్లా.
దోమలు కూడా వస్తుంది. అయితే ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుతున్నారు మొక్కల్ని?
ఆ నేను ఫుల్ ప్లెజ్ గా అంటే ఫైవ్ ఇయర్స్ నుండి అయితే కంటిన్యూగా పెంచుతున్నాను.
అందరికీ కూడా కరోనా
కరోనా టైంకి ముందు నుండే పెంచుతున్నాను, కానీ ఇంత అవగాహన లేదు.
ఆ లేదు,
ఇక కరోనా తర్వాతనే నాకు అవగాహన వచ్చిందని చెప్పాల అట్లా.
బాగా వచ్చింది. అవును. అయితే ఒకటి కాదండి, అన్ని కవర్ చేశారు. మీకు ఇంకోటి తెలుసా, ఇది అపార్ట్మెంట్. అపార్ట్మెంట్ లో కూడా మొక్కల్ని పెంచుకోవటానికి వారికి అవకాశం ఇచ్చారంటే వారు తీసుకున్న జాగ్రత్తలు అవి ఏంటో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా కూడా మిస్ అవ్వకండి. చక్కగా మీకు ప్రతి వివరాలు కూడా నేను అందజేయటానికి ప్రయత్నిస్తాను. మరి రండి, మన గార్డెన్ లో ఏమేమి ఉన్నాయో మన వాళ్ళకి చెప్దాము.
దీనికి ఒక కథ ఉందండి బాబు.
చెప్పండి, వింటాం. మన వాళ్ళు అందరూ కూడా రెడీగా ఉన్నారు.
ఇది ఫైవ్ త్రీ ఇయర్స్ ప్లాంట్.
ఆ
ఇంకా ఒక త్రీ మంత్స్ బ్యాక్ బాగా కోపడ్డా దాన్ని. ఏమ్మా తల్లి నువ్వు నీకు ఇంత కష్టపడి ఇంత చేస్తున్నాను నీకు కంపోస్టు ఆ పెద్దది కాదు, మట్టి చాలా తక్కువ ఉండే, ఇంతగా ఇంత కష్టపడి అన్ని పెడుతున్నాను ఇంకా కాయవా నువ్వు అది ఇది అంటే ఇక సరేనా వదిలేసాను.
అవునా? అవును, కుండీ కూడా కుండీ కూడా పెద్దది ఇచ్చారు. ఆహాహా.
తర్వాత చూస్తే ఏంది, ఒక నాలుగు రోజుల తర్వాత చూస్తే పువ్వు కనిపించింది పింక్ కలర్ది. అబ్బా ఇంకా నా ఆనందానికి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి thanks చెప్పేసి. ఇప్పుడు చూడండి ఎంత బాగా ఈరోజు చూసారా కాయ.
ఇది కాయ చెట్టు నిండా పువ్వులు కూడా ఉన్నాయి, అదో మొగ్గలు ఉన్నాయి.
ఇది వే ఇది వేరేది, ఇది మళ్ళీ అది ఏది అవునా,
ఆ అవును, పువ్వులు కూడా చూసాను నేను ఇక్కడ. ఇక్కడ పువ్వులు చూసా చూసాను.
ఎక్కడ చూసాను?
ఆహా, అది అవి మిర్చి మందారం ఉంది అది.
అదే చూసానా? ఆహాహా.
ఆ మిర్చి మందారం.
అయితే ఇంకా వేరే జామ చెట్టు కూడా ఉంది.
ఇది జామ చెట్టు, ఇది తైవాన్ జామ. ఇది యాక్చువల్ గా ఫిఫ్టీ రూపీస్ కి కొన్నాను.
ఉమ్. ఉమ్.
చిన్న తొట్టిలో ఉండే, ఒక ఎయిట్ ఇంచ్ పాట్ లో ఉండే.
ఉమ్. ఇంకో కాయలు ఇగో చూసారా, నాలుగు కాయలు కాసాయా?
ఇక చూసారా ఉన్నాయి ఇంకా, ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఇది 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 ఇది
ఆ ఇది నా యాక్చువల్ గా ఒక ఆరో ఏడో ఉండే, కానీ పిందెలు కొంచెం రాలిపోయి.
ఆ మీరు జామ చెట్టుకు ఒక చెట్టుగా చెప్పమంటారా?
ఆ ఆ చేసినాను, దా చేసినాకనే ఇలా వచ్చినాయి.
ఇది ఉంది కదా, దీన్ని ఇలా కట్ చేసేసుకోవాలి. ఆ ఇలా ఇలా చెయ్యాలి. ఇలా అంటే మరీ చిన్న చిన్న కొమ్మలు చేయొద్దు.
ఓకే. ఆ అంతే.
ఇది ఒక జానడు చూసారా, ఇలా అవ్వాక ఇది చూసారా.
ఆ ఆ
మరి ఇది ఉంది కదా, దీన్ని కట్ చేయకూడదు. ఇది ఉంది కదా, ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలకి పోషకాలు ఇస్తుంది అని దీన్ని కట్ చేయకూడదు.
ఆ దీన్ని కట్ చేయాలి. ఓకే. ఆ ఆ ఓకే ఓకే.
ఇది ఏమీ లేదు కదా, ఇలా దీన్ని చిన్న కట్ చేసుకోవాలి. మరి రైతులు మనుషుల్ని పెట్టి మరీ కట్ చేస్తాం.
అవునా? ఓ
కొమ్మల్ని కట్ చేస్తేనే మొక్కలు వస్తాయి. ప్రతి చెట్టుకి కూడా కట్ చేస్తారు.
ఉమ్.
బాగుంది. పోన్లేమ్మా, thank you అమ్మా. మీ అమ్మకంటే ముందు నేను చెప్తున్నాను, ఎందుకంటే మా వీడియోలోకి వచ్చినందుకు thank you.
అసలు దీనికి కూడా thanks చెప్పాలి. అసలు మామిడి చూడాలి ఇందులో ప్యాషన్ ఫ్రూట్.
<laughs> అబ్బబ్బో, ఇక్కడ చూడండి.
నాకే ఆశ్చర్యం వేస్తుంది అసలు ఫస్ట్ time నేను
Thank you తల్లి, ఎంత బాగున్నావో కదా మంచిగా.
అసలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి.
ఆ ఎందులో ఉంది మొక్క?
అగోండి అసలు తీయలేదు ఇంకా.
అయ్యయ్యో పాపం కదా.
అదండి అట్లనే దాంట్లో పక్కన పెట్టి పెట్టాను. ఇక ఏం చేశానంటే అది కవర్ అట్లనే చించేసి దాంట్లో ఇంకొంచెం మట్టేసి పెట్టేద్దామని చూస్తున్నా.
ఆ, ఆ,
ఇంకో తొట్టి దాంట్లో దిగేసిన అనుకో, గ్రో బ్యాగ్ ఏదో ఒకటి దాంట్లో వేసేస్తే దానికి అలా ఉంటది, సరిపోద్దని.
అవునవును, మీరు కవర్ కట్ చేసేస్తే సరిపోద్ది.
దాంట్లో ప్యాషన్
ఇక్కడ బ్లాక్ జామ్ వచ్చింది, బాగుంది బాగుంది.
అసలు ఎంత బాగుందో,
నిజంగా ఒక్కొక్కసారి అది ఇచ్చింది చిన్న కాయ అయినా సరే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
చిన్నదైనా కానీ చాలా అనిపిస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది.
ఇది మనకి డిసెంబర్లో మామూలు
ఇది పర్పుల్ డిసెంబర్ మే, దీంట్లో రెండు ఉన్నాయి.
ఆ అంజూరు, అంజూరుని అంట్లు కట్టండి, చాలా బాగా వస్తున్నాయి.
ఇది అంజీరు ఇట్లా వస్తుంది అంట్లో.
ఉమ్, కట్టండి, మన ఛానల్లో ఉంది వీడియో.
ఓకే కడతాను ఇంకా. ఇది జాజి, ఇది వీరజాజి.
అవునా, దానికి దీనికి తేడా ఏంటి?
ఇవి జాజి మళ్ళీ ఇంతనే ఉంటాయి, చిన్నగా ఉంటాయి కాడలు. ఇది చూసారా, ఇగో ఇంతనే ఉంటది చూడండి.
ఆ కాడా ఆ కొయ్యండి, అక్కడ దగ్గర చూద్దాం దగ్గరికి ఎట్లా ఒకటి.
ఇదండి ఇదండి ఇంతనే ఉంటది.
ఆ ఆ, అది
మళ్ళీ మీకు పెద్దది చూపిస్తాను.
వేరు, సన్నజాజి వేరు.
అదే ఇది సన్నజాజి చెట్టు.
సన్నజాజిలో చెట్టు ఇదే ఫస్ట్ టైం చూడటం. మీరు విన్నారు ఎప్పుడన్నా ఎక్కడన్నా?
ఉమ్.
ఇదే ఫస్ట్ టైమా మీరు చూ- మీరు పెట్టింది? ఎన్నాళ్ళైంది మీరు పెట్టింది?
ఇదా ఓ సిక్స్ మంత్స్ అవుతుంది అంతే.
అవునా, ఉమ్, చాలా బాగుంది. ఇది చూసారా, చెట్లు పువ్వులు కూడా మనకి కొన్ని కొంచెం తిక్కుగా ఉంది కదా దానికి.
చాలా తిక్కుగా సున్నితంగా ఉంటది, పట్టుకోగానే పుట్టుకుమంటది, అది విరిగిపోదు.
సన్నజాజి చాలా సున్నితంగా ఉంటది పువ్వు అంటుంది. బాగుంది. నాకైతే ఈ కొమ్మిద్దరి కానీ వేద్దాం వేద్దాం, బాగుంది.
యా, ఇస్తా.
కానీ ఇది క్రాసింగ్ అండి, చూస్తే ఈ పువ్వులు కూడా మనకి సేమ్ ఉంది, చెట్టు మాత్రమే అవుతుంది పొడుగు అంతే.
లేదు పొడుగ్గా వస్తుంది కా ఇది కాడలు పొడుగ్గా కూడా ఉంటాయి, అది పొట్టిగా ఉంటది, అది అల్లడానికి కూడా రాదు ఒక్కోసారి.
ఇదిగో అది పొట్టుగా ఉంది. ఇది దేనికండి ఇది?
ఇది మా ఫ్రెండ్ మీనా చెప్పింది, దిష్టి తగులుతుంది పెట్టు అంటే, పెద్ద చెట్లు పెద్ద చెప్పులు పెద్ద షూస్ పెడితే మళ్ళీ ఫీల్ అవుతారు వచ్చిన వాళ్ళు అని చెప్పి, చిన్నవి ముద్దుగా ఉంటాయి కదా అని చెప్పి పెట్టాను.
అవునా, ఎవరిదండి అది? ఎవరిదండి అది?
ఏదో ఇవి ఇట్లాగే తీసుకొచ్చాను, అడిగి తీసుకొచ్చాను. అది అది అయిపోయినాక ఎవరు లేరు మనకు, ఇంకా పెళ్లి కాలేదు, అంత అదృష్టం లేదులేండి.
అంతేనా? మీకు మన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఇంకా ఇప్పుడే వేరే వాళ్ళని అడిగి తీసుకొచ్చా. పిల్లలు ఇచ్చే కాళ్ళు పెద్ద అయిపోయినా అంటే ఇలా పెట్టాను, చూడ్డానికి కలర్ ఉన్నదని చెప్పి ఇచ్చాను.
ఆ, బాగుంది కదా చూడటానికి కూడా మంచి కలర్ కూడా బాగుంది.
అదే దిష్టి తగులుతుంది పెట్టు పెట్టు అని వెనక పడతా ఉంటే సరే అని చెప్పి పెట్టాను. ఇంకా
ఇదేం కలర్ అండి ఇది? డ్రాగన్.
ఇది పింక్, ఇది డ్రాగన్. ఇది దీంట్లో వైట్ ఉంది, పింక్ ఉందండి.
ఉమ్.
ఆ మేడం ఇచ్చింది ఎల్లో కలర్ అక్కడ ఉంది, అది ఇంకా రాలేదు, అంటే పెరిగింది కానీ రావాలి అది.
ఉమ్. ఉహుం. అవునవును,
ఇదేమో పాల్సా చెట్టు.
పాలస.
ఇది బిల్లగన్నేరులో ఇది డార్క్ వస్తుంది, అందుకనే ఇట్లా పెట్టాను.
అవునవును, డార్క్.
ఇది పాల్సా చెట్టు అండి, తీయగ పుల్లగా ఉంటది.
ఉహుం. కాయలు కాసిందా?
ఆ ఇగోండి ఇవి కాయలేవి, పండు అవుతుంది.
ఆహా ఆహాహా. అలాగా. ఆ అంటే
చిన్న రేగుపండు ఎంత ఉంటాయి దానికన్నా చిన్న చిన్నగా ఉంటది, కానీ ఉప్పు కారం వేసుకొని తినాలి.
మనం మనమైతే ఈ ఈ చోట్ల నీళ్ళు ఎలా పోస్తున్నారండి మీరు?
పెరికాయలు నాకు పైపు ఉంది కదా, పైప్ తో పోసేస్తాను
ఆ చూడండి, అసలు వెళ్ళటానికి దారి లేదు ఇక్కడ.
పోసేస్తాను అటు నుండి పోసేస్తాను.
అలా అటు నుంచి పోస్తారట. మరి ఎక్కడి నుంచో మీకు చూపించేస్తున్నాను. సపోటా కాయలు అవి
ఇది ఇన్స్పిరేషన్ మీరు కొంచెం చెప్పాలంటే. ఇదండి చూసారా, ఇగ ఇట్లా, ఆ ఇగ ఇలా,
చెయ్యట్టుకండి చెయ్యట్టుకండి. ఆ, మనకి ఏ ఒకటి ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెయ్యటద్దు.
ఆ కరెక్ట్. ఆ ఇగోండి కూరగాయలు ఇట్లా వేసేస్తాను, ఆ వేసేసుకుంటాను అట్లా.
అయితే ఇలా వేసుకుని కూరగాయల తుక్కుల్ని ఆ, పైన మట్టేస్తారా? ఆ, ఇలా వేయటం వల్ల మనకి చాలా ఎరువు కలిసి వస్తుంది.
ఇదండి ఇందులో చూడండి, చూసారా
ఆ <laughs> ఇందులో కూడా మొక్క వచ్చేస్తుంది.
ఏమో ఇది చూడండి, దోస దోసపాద అనుకుంటా ఇది.
ఏం మొక్క అంటారా? అవునవును.
అగో చూడండి అట్లా వచ్చేసింది.
ఇలా చాలా కాయలు కాస్తున్నాయి మనకి కదా.
అంచి అసలు వద్దని
ఇది ఇంకొక తీకి ఒక తీకి సపోర్టు అంతే.
అంతే. ఇది
చెమ్మ, కాకర,
ఇది లాంగ్ బీన్స్ ఉంది ఇందులో.
లాంగ్ బీన్స్ ఇంకా అన్నీ ఉన్నాయి ఇంచు- ఇంచుమించు.
కాకరలు అయితే బుజ్జి కాకర ఉన్నాయండి అసలు.
చిన్ని కాకర, నాకు ఈ బుజ్జి కాకర అయితే విత్తనం ఒకటి ఇవ్వండి.
ఇగోండి చూడండి, ఇదో ఇగోండి తీసుకోండి హ్యాపీగా.
దీనికోసం ఇస్తారు, దీనికోసం అయితే అండి మా వ్యవసాయంలో బోల్డ్ ఉంటాయి, కానీ కోసుకొచ్చే మనిషే లేరు.
అసలు మాకు కనిపించనే కనిపించవండి దొంగ అది పూతగనం.
దొరికిందండి పిట్ట. ఇది పిట్ట కొంచెం గోతగానమని ఇది ఒక్క దుక్కును పెట్టాలండి, అన్నిట్లో కలపకూడదు. ఇది కలిపితే కాయలు దొరకవు.
అవి పడి మొలుస్తున్నాయి ఎక్కడంటే అక్కడ, నాకు తెలియదు, అదృష్టమో మరి దురదృష్టమో తెలియదు.
ఆ పోన్లే, గొడవ లేదు.
కానీ
అయ్యో ఇవి చాలా టేస్ట్ ఉంటాయి తెలుసా మీకు?
పచ్చడి చేయొచ్చండి, పచ్చడి పచ్చడి ఊరగాయ పచ్చడి అంటారు కదా, అసలు బా చేశాను చేశాను చాలా అండి.
ఆ పచ్చడి చేసుకుంటారా? అసలు ఫ్రై చేయండి. ఫ్రై చేశారు ఎప్పుడన్నా మీరు? ఇది చాలా ఇలా ఇలా కట్టండి దీనికి అందంగా.
బిలంబి ఉసిరి పొడంగుంటాయి కాయలు.
పొడవుకుంటాయి కాయలు.
అది
ఇవి ఇవి కూడా మీకు మట్టి చాలా తక్కువ ఉంది.
మట్టి చాలా తక్కువ ఉంది కానీ నాకు వస్తూనే ఉంటాయి అట్లా.
అవునవును
ఇది చెన్నంగాకు చెట్టు పచ్చడి.
అవునవును. నాకు ఒక ఫ్రెండ్ పంపించారు దానిమ్మ.
దీంట్లో ఇది ఉంది దానిమ్మ.
అసలు ఇలా మనకి దానిమ్మ తొందరగానే కాసేస్తుంది.
ఇది పడి మొలిచిందండి. ఆ ఇది పడి మొలిచింది కానీ ఇది పడి ఆ పెంచి కాయించవచ్చు.
అవును, విత్తనంతో కాసిన మొక్క మనం పెంచి కాయించవచ్చు. అక్కడ ఇక్కడ ద్రాక్ష పాదు, ఇంకా మట్టి ఎంత లోతుగా చూసారా?
ఇది ద్రాక్ష రెండు మత్తులు
ఇంకాస్త మట్టి ఎరువు కలిపి వెయ్యండి.
వేస్తాను వేస్తాను ఇంకా.
మీరు ఏం చేస్తారంటే ఇంత ఖాళీ ఉంది కాబట్టి కిచెన్ వేస్ట్ అలా మూలను వేసేసి మట్టి వేస్తా ఉన్నాను దాని మీద.
అదో అక్కడ నాకు ఇక్కడ ఒక బ బల్లి తిరుగుతుంటది ఇలా, నాకు బల్లులు అంటే భయము, నల్లగా ఉంటది.
<laughs>
దాంతో అక్కడ పెట్టాను బాటిల్, ఇది తీసి పెట్టాలి ఇటు మూల పెట్టేసి.
ఆ ఈ మూలని అలా అలా వేసేసి డైరెక్ట్ గానే మట్టి వేసేస్తే మీకు అక్కడ కవర్ అయిపోద్ది.
ఓకే ఓకే, డైరెక్ట్ పెట్టొచ్చా?
అక్కడ డైరెక్ట్ మొక్క దగ్గర కాదు, ఇలా దూరంగా ఆ మూలని వేసేసి పైన మట్టి వేసేస్తానండి, అలా కవర్ అయిపోద్ది.
అదే దూరంగా. ఓకే ఓకే.
భలే చిన్న ఈ భలే పనికొస్తున్నాయి. టమాటా కనీసం ములక్కడ లావుందా అక్క?
ఇప్పుడు పూత మీద వచ్చింది.
ఆ చెట్టు కాసిందా?
లేదు కాసిందండి, మూడు నాలుగు కాయలు వచ్చాయి.
ఆ
ఇది పెట్టి ఒక ఆరు నెలలు అవుతుంది అంతే, ఆరు నెలలు.
ఆరు నెలలు. ఇక్కడ నిమ్మ కూడా ఉందండి.
నిమ్మకాయలు చాలా వచ్చాయండి, వస్తున్నాయి.
ఆ
ఇది ఇంత చిన్నగా ఉంటుంది కానీ జ్యూస్ చాలా బాగుంటది.
అవును
దీంతో పచ్చడి కూడా పెట్టుకున్నాను.
అవునా? చెట్టు చూసారా ఎంత ఉందో?
ఇంత చిన్నగా ఉంటది.
అంటే కాయలు కోసేశారు, ఉన్నాయి.
ఉన్నాయి చాలా ఉన్నాయి కాయలు. ఇగో ఇక్కడ, ఇగో ఇక్కడ, ఇక్కడ.
అయ్యో ఇగో ఇగో. కానీ నిమ్మ మాత్రం చాలా ఆనందాన్ని ఇస్తుందండి. అవసరానికి ఒక కాయ అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు కిందకి వెళ్ళి మార్కెట్ కి వెళ్ళి కొనాలంటే ఎంత కష్టం.
నేను కింద వాళ్ళకు కూడా చెప్తాను, మీకు ఎప్పుడైనా కావాలంటే వచ్చి తెంపుకోండి అని చెప్తాను నిమ్మకాయలు. ఎందుకంటే నిమ్మకాయలు కావాలంటే సడన్ గా నేను పోలేను కదా, ఇట్లా వచ్చేసి ఇక్కడ పక్కనే కాబట్టి తెంపుకోమని చెప్పేస్తాను.
అవును, చాలా దూరం వెళ్ళాలి కదా. అవును, గులాబీలు.
ఇది అడేనివ్వండి, నేను వేయలేదు ఇది, దానంతలు అదే వచ్చింది. లైట్ పింక్ కలర్ వస్తుంది, మొత్తం పింక్.
ఇది కూడా వాటర్ టిన్ లో ఉంది, అదే కూల్ డ్రింక్ బాటిల్లో.
ఇది దీంట్లో వచ్చేసి కూల్ డ్రింక్ బాటిల్, దానికి ముగ్గేసి పెట్టాను. ఇవి సీడ్స్ వచ్చేది.
ములగ చెట్టు వచ్చింది, ఒక కుండీలో వచ్చింది వేరే. అమ్మో.
యాక్చువల్గా దీంట్లోనే తెచ్చి పెట్టాను, ఇక అది అండ పెరుగుతుంది కదా అని చెప్పేసి ఇక వదిలేసాను.
ఆ అలాగే దాన్ని ఇంకా కుండీలో, ఈ కుండీలో ఎన్ని మొక్కలు ఉన్నాయి చూడండి ఒకసారి.
అది ఆ కవర్లోనే తెచ్చాను మూడు.
నాలుగు ఉన్నాయి చూడండి. ఇదొకటి, ఇదొకటి అమర్లిల్లి ఒకటి, ఒకటి ములగ.
అది అమర్ లిల్లీ అదొకటి, ఇదొకటి.
అబ్బా, ఇలా అది మట్టి కుండీలో నిమ్మ మొక్క, నారింజ మొక్క.
ఇదా అండి, ఇది ఇదండి ఏమంటారు బత్తాయి, బత్తాయి అది పడి మొలిచింది, అలాగే పెట్టాను.
ఆ అవునా?
సరే ఆ కుండ ఎందుకు వేస్ట్ చేయాలో, మా చెల్లి అక్క నీళ్ళు చల్లగా అవుతా లేవే నువ్వేమన్నా చేసుకో అంటే ఇక ఇలా తెచ్చి పెట్టాను. నాకు అవి చూసినప్పుడల్లా మీరే గుర్తుకొస్తారు, మీరే గుర్తుకొస్తారు
నిజంగా నిజంగా అది కొన్నాళ్ళకే, రెండు సంవత్సరాలకే చల్లబడవండి. ఎందుకంటే అది దానికి ఉన్న మన చర్మానికి ఉంటాయి కదండి చిన్న చిన్న రంధ్రాలు, అదే కొండకుంటాయి.
అట్లా అలా ఉంటారు
అది కొన్నాళ్ళకే మనం తోముతాం కదా, ఏదో ఒకటి ఇచ్చుకుని కడగటం, అవన్నీ కూడుకుపోతాయట.
అంత పోతుంది.
దానివల్ల చల్లదనం ఆగిపోద్ది.
ఇది చూసారా, ఇది ఆవకాడో అండి. నాకు ఊర్మిళ అని ఒక గార్డెన్ ఫ్రెండ్ ఇచ్చింది. సీడ్ పెట్టాను మేడం మీరు పెంచుకోండి అంటే సరే ఊరికన్నా ఉండు.
గింజలతో వేశారు
ఇగో చూడండి ఇక్కడ కూడా అల్లేస్తుంది చూడండి,
పెట్ట. అది బంగారు పిచ్చికి ఏదో అంటారండి.
ఏమో అది. ఇది కూడా పడి మొలిచింది చూడండి, కరివేపాకు భలే ఉంటది టేస్ట్.
ఆ అవునవును, విత్తనాలు విత్తనాలు చెట్ల నుంచి వస్తుంది.
ఈ ఎరువు వేస్తాం కదా దాంతో వస్తున్నాయి అవన్నీ.
అవునవును. ఇక్కడ మీరు పాదులకి ఏం కుండీలు వాడారు?
పాదులకండి హండ్రెడ్ రూపీస్. ఇవేమో అక్కడ రోడ్ మీద మా నాగార్జున సార్ ఆఫీస్ దగ్గర ఇవి కనిపించినాయంట, ఫోన్ చేసి చెప్తే థర్మోకోల్ బాక్స్ తెచ్చి పెట్టాను.
ఆ ఇవి మన చాలా బాగా వస్తున్నాయి మొక్కలు కూడా. ఆ
తెచ్చి పెట్టుకొని ఖాళీగా పెట్టకుండా ముగ్గేసుకొని పెట్టాను.
ఏం వేశారు పందిరికి ఇది?
ఇదా ఇది యాక్చువల్ గా ఇవన్నీ మాఫ్ కట్టెలు అండి.
ఎన్ని ఎన్ని పాదులు ఉన్నాయి అసలు ఇందులో? ఒక్కటి కాదు.
ఓ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. బీరతీగ ఉంది. ఇదేమో పంచపాండవుల పువ్వు అంటారు కదా, మెరూన్ కలర్ది ఇది.
ఆ ఆ అవును, ఇదేమో బూడిద గుమ్మడికాయ.
తెల్లది నాటుది కూడా ఉంది. ఇది బుడి ఇది బుడిది గుమ్మడికాయ కాసినాయి రెండు ఆల్రెడీ కాసినాయి, అయిపోయింది.
కాసినాయా? జ్యూస్ తాగుతున్నారా?
ఆ తాగాము కూడా, అయిపోయింది.
ఆ
ఇందులో ఇది ఇవేసాను, కా కాకరకాయ వేసాను, తెల్ల కాకర.
ఆ అవును, ఎన్ని రకాల ఒక్క కుండీలోనే పెట్టారు ఇవన్నీ.
ఇది వచ్చేసి చెమ్మకాయ. ఉమ్. ఉమ్.
మూడు రకాల తీగలు వచ్చినాయి.
మూడు రకాల తీగలు.
ఆ
ఈ తీగ కూడా ఇవి కూడా నేనే వేసుకున్నానండి. దీన్ని కొంచెం ఆల్టరేషన్ చేసుకోవాలి. ఈ అన్ని మాప్ స్టిక్లు, వేస్ట్ పైపులు, అన్ని కర్రలు కానీ
మాప్ స్టిక్లు బాగా పనికొస్తున్నాయి కర్రలుగా. ఇప్పుడు ఈ మహానగరంలో కర్రలు కావాలంటే ఎంత ఖర్చు, దానికంటే అదే రేటు.
కర్రలు. నేను ఇంకోటి ఏంటంటే మా మైలోని మా కుక్క పిల్ల ఉంది, దాన్ని పొద్దున్న పూట తీసుకెళ్ళినప్పుడు ఏమన్నా ఎవరన్నా చెట్లు నరికేసి పడేసినా కానీ ఆ కొమ్మలు కూడా తెచ్చి పెట్టేసుకుంటాను, సపోర్ట్గా ఉంటాయని చెప్పేసి.
అవునా? అయితే నిమ్మ సూది నిమ్మలాగా ఉంది ఇది.
ఇది సూది నిమ్మ. ఇగో ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు.
అవును, పువ్వు చూసారా?
ఇగో ఇక్కడ
తోటలోకి రాగానే మనల్ని.
ఇగో ఇది దానిమ్మ.
ఆ
ఇది ఏంటంటే ఈ వైట్ ఇది కలిపి వాటిని మూసేస్తున్నాయండి. ఇది దానిమ్మ ఉంది, ఇక్కడ జామ చెట్టు కూడా ఉంది.
అవునవును. ఆహా, సపోటా ఏం కలర్ అండి ఇది?
ఆ ఇగో ఇది తీసాను. ఇది సపోటా, మళ్ళీ పాల పాల సపోటానే, పాల సపోటానే.
ఇదే రకం పాల సపోటా. ఆ
ఇప్పటికి రెండు మూడు సార్లు కాసాయి ఇవి. ఇగోండి,
ఆ తీగలా పక్కెడితే చెట్టు బాగుంది. కాయలు కూడా.
యాక్చువల్ గా ఇలా సపోర్ట్గా ఉంటుందని ఇలా పడి
అమ్మ చెట్టుని చూసారా? కాయలు ఎన్ని కాయలు ఉన్నాయో, చాలా బాగుంది.
ఆ చాలా బాగుంటుంది అసలు. తను ఎరువు అవన్నీ బాగా వేస్తుంది.
అవునవును.
ఆ ఏది ఇది?
దీని ఇదండి?
అదే డిసెంబర్, పింక్ డిసెంబర్ ఇది.
అవునా, ఆకు కూడా వెరైటీగా అనిపిస్తుంది.
ఆ పింక్, ఆ ఇది పింక్ డిసెంబర్ ఇది.
ఇది బాగుందండి కలర్.
ఇది దీంతో ఇది కూడా కొమ్మతో వచ్చేస్తుంది ఇది.
విత్తనాలు ఏమైనా దొరుకుతాయి అంటారా?
ఆ విత్తనాలు కొంచెం కష్టం వీటివి. ఇగోండి ఇది ఉన్నాయి కానీ లేదు, ఇయ్యో తొందరగా రా. ఆ ఇది వస్తుంది, పెట్టేసేయండి.
బాగుంది కదా, కలర్ కూడా బాగుంది.
కలర్ బాగుంటుంది.
దీని మీద లైట్ కలర్ ఉంది నా దగ్గర, కలర్ బాగుంది.
ఆ
ఇవన్నీ కూడా అక్కడ మంద అవి ఏంటండి అది ఇత్తనంతో వచ్చిందా?
ఇవన్నీ అంటే మందారాలు, మందారాలు. ఇది నాటు రేగు అండి, నాటు రేగు విత్తనంతోనూ వేసాను నేను.
ఆ పెద్ద సైజు కాయ వస్తుంది అనుకుంటున్నాను ఆ ఆకుని బట్టి.
ఆ లేదు లేదు, ఇది చిన్నది, ఇది చిన్నది, చిన్న కాయ ఇది, చిన్నది ఇది.
ఆ ఆ గంగరేగి పళ్ళు అంటారు కదా.
ఆ గంగరేగు పళ్ళు. ఇది ఎందుకు పెట్టుకున్నానంటే నేను ఆ ఏకాదశి రోజు మళ్ళా మన ఇది సంక్రాంతికి కొనాలంటే చాలా అమ్ముతున్నారు.
ఆ ఆ
సరే కాయలు రెండు కాయలు వచ్చినా నాకు చాలు కదా, సంక్రాంతికి మాకు తెలంగాణలో పెడతాం.
మీకు మీకు ఇంకోటి తెలుసా? వినాయక చవితికి ఇరవై ఒక్క పత్రిలో ఒక పత్రి.
పత్రాలు మీరు నమ్ముతారా, నా దగ్గర ఇరవై పత్రాలు ఉన్నాయండి, ఇక్కడ చేసుకున్నాను.
ఆ ఫోన్లు మంచిదే కదండి. అవును, గొడవలేదు.
ఆ అన్ని బాబిలక్తో సహా అన్ని ఇట్లా.
అవునవును.
ఇవి ఆల్రెడీ పూత వస్తుంది ఇప్పుడే.
ఆ పూత వస్తుందా?
ఇగో ఇగోండి ఇక్కడ ఉంది చూడండి పూత.
డ్రాగన్ ఏ ఏ ఏం కలర్ అండి డ్రాగన్?
ఇగోండి పూత,
అవునవునవునవును.
ఇదండి పూత వస్తుంది.
ఆ ఏం కలర్ అండి డ్రాగన్?
ఇది డ్రాగన్ the, ఇది పింక్ కలర్, ఇక్కడ వైట్ ఉన్నది, ఇక్కడేమో వైట్ ఉన్నది.
ఆహా ఆహా.
ఇది ఇప్పుడు పోయినాయి అన్ని. ఇంకా సీజన్
నిజంగా మీ గార్డెన్ వీడియో తీయాలంటే ఒక పది ఎపిసోడ్లు అవుతాయి, అన్ని మొక్కలు ఉన్నాయి.
కొంచెం మొక్కలు అన్ని కొంచెం గజిబిజిగా ఉన్నాయి, కొంచెం సెట్ చేయాల.
ఆ దగ్గర దగ్గరికి లేకపోతే మీ టెర్రస్ సరిపోద్దా? ఇవన్నీ విడివిడిగా వేస్తే చాలదు.
ఇవి విడివిడిగా పెడితే సరిపోవని ఇట్లా
ఇవి ఫస్ట్ ఫస్ట్ రేక రావడానికి కారణం బలం సరిపోక.
గ్రీన్. ఓకే,
ఆ బలం సరిపోక లోపల అన్ని పువ్వులు రావాలి, అవి సరిపోకపోతే అలా రెక్కలాగా ఉండిపోతాయి.
ఇలా వస్తుంది. ఓకే, నాకు ఈ కనకాంబరాల్లో కూడా ఎనిమిది రకాలు ఉన్నాయి.
ఎల్లో ఒకటి, అవునా?
ఆ ఇదొకటి, ఇది ఇగో ఇది చూసారా, ఇది ఇంత పెద్దగా వస్తుంది, దీనికన్నా పెద్దగా వస్తుంది.
ఓ ఇది ఎల్లో, ఇది ఆ
ఇంకా వర్షం పడి ఇట్లా అయిపోయింది.
అవునవును అవును
దీంట్లో సౌందర్య కనకాంబరం అని పొద్దున ఏంటి అంటే మాలలు కట్టి ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి అందరికి ఇచ్చేస్తానంటాను.
చెప్పారు కదా, అదిగో చెప్పారు కదా. ఇది ఇది
చెత్త బుట్టలు పడేస్తే చెత్త బుట్ట నుండి తెచ్చి పెడితే ఇగో ఇట్లా అయింది చూడండి.
బతికేసింది.
ఇవి చూడండి
<laughs> నిజంగా మనం అది ప్రేమగా పెంచుతున్నామని బతుకుతాయో తెలియదు కానీ చాలా.
బతుకుతాయో తెలియదు కానీ.
ఇప్పుడు ఇన్ని రకాల కొమ్మలు బతికేస్తున్నాయి అంటున్నారు, ఒకప్పుడు బతికేవి కాదు తెలుసా?
ఆ ఇది మళ్ళీ ఇది దీంట్లో రెండు యాక్చువల్ గా ఒకటి చిన్నది కొమ్మ పక్క నుండి తెచ్చి పెట్టాను, అది పెరుగుతుంది.
ఇది కూడా మనకి
ఇది పైనాపిల్ అండి, నాకు వచ్చినాయి లాస్ట్ టైము.
పైనాపిల్, ఇది కూడా మళ్ళీ
ఇప్పుడు ఇది మళ్ళీనే ఇదిగోండి, ఇది మొగ్గలు వస్తున్నాయి.
ఇది కలబంద.
అమ్మో మొగ్గలు వస్తున్నాయి, thank you.
ఆ <laughs>
ఇది కమల మేడం ఇచ్చిన కొమ్మ, టెంపుల్ ఫ్లవర్ అంటారు కదా ఇప్పటికి.
ఆ టెంపుల్ ఫ్లవర్ నాగ నాగపంచమి పూలు అక్కడ చూసారా ఆకు ఎలాగుందో, నాగపంచమి పూలు అంటున్నారు.
అవునా? ఓహో, నాగపంచ పువ్వు అంటారా దీన్ని?
ఆ అది ఆకు చూసారా సర్పం లాగా ఉంది కదా.
ఓ నాకు తెలియదు. టెంపుల్ ఫ్లవర్ అంటారు కదా.
ఆహా టెంపుల్ పవర్ అంటాం, ఇంకో వేరే మొక్క అది, ఇది కాదు.
ఆ దీంట్లో పింక్ కూడా.
చూసారా ఆకు ఉంది కదా సేమ్ సర్పం లాగా ఉందని నాగపంచమి పువ్వులు అంటున్నారు.
ఓకే, ఆ అవునా? ఓ నైస్.
ఇక్కడ ఏదో తీగి తెల్లబచ్చలి, తెల్లబచ్చలి.
ఇది వచ్చేలే అండి యాక్చువల్ గా ఇది తీయాలి, తీయాలి. ఇది ఇది నోని ఫ్రూట్ ప్లాంట్ అండి. ఈ పూత మీద ఉంది ఇది.
అబ్బబ్బో ఇది చూసారా, ఇది చూసారా
ఇది క్యాన్సర్ పేషెంట్. అసలు ఇవి చూసినారా ఎంత లావు ఉన్నాయో అసలు.
లావు వచ్చాయే, తీగ ఉంటాయా ఇవి?
ఇగోండి చూడండి,
నాటుగా ఉంటాయా?
చాలా తీయగా ఉంటాయండి బాబు.
అవునా? కొయ్యండి కాయ తినండి.
ఏమో ఇంకా పండాలి అది నల్లగా.
పండాలా? ఆహా నల్లగా నల్లగా అవ్వాలా?
ఇగో ఈ కలర్ రావాలి, ఈ కలర్ రావాలి. ఆ
ఓకే ఓకే ఓకే. చాలా లావుగా ఉంటే అదొక రకమేమో అనుకుంటున్నాను.
లేదు లేదు, అది ఇదొక రకమే. దీంట్లో ఉన్నాయి. ఇది నోని ఫ్రూట్ అండి, ఆ క్యాన్సర్ పేషెంట్స్ కి చాలా మంచిది ఇది.
ఇది నూనె ఫ్రూట్. అవును అవును అవునవును.
ఇది కూడా పడి మొలిచిన, ఇది కొన్న దానిమ్మ ఇది. ఇందులో మేడం ఇచ్చినది ఉంది కానీ ఇంతవరకు రాలేదు పువ్వు.
ఇది బిల్లగన్నేరు.
ఇది బిల్లగా అన్నారు ఇంత.
ఇప్పుడు ఎక్కువ అందరి దగ్గరే ఉండేది ఇది.
ఇది నా దగ్గర వైట్ కూడా ఉందండి.
ఆ
వైట్ పైన చిన్న డాట్ ఉంటది, చుక్క మేడంకి అక్కడ.
చుక్క చూశాను చూసాను చూసాను. ఇది ఒకటి వైట్.
ఇది వైట్, అదే పడి మొలిచింది.
ఇక్కడ శంఖం ఉన్నట్టుంది.
ఇక్కడ ఇవి చూపిస్తానండి నాకు. ఇదండి ఆరెంజ్ చూసారా మిర్చీలు,
అవునవును.
బాగున్నాయి.
ఇది రెడ్ కనకాంబరము.
అవునవును, ఇది మన దగ్గర ఈ మధ్యలో వచ్చింది మొక్క. ఇది కూడా కొమ్మ వస్తుందట కదండి.
కొమ్మతో వస్తుంది, మన ఇది కూడా వస్తుంది, విత్తనాలు వస్తాయి.
ఆ చిన్న అక్కడక్కడ విత్తనాలు లైట్ గా ఉంటున్నాయి.
అవును, ఇది లావెండర్ కలర్ అండి. నా దగ్గర రెండు ఉన్నాయి ఇవి.
ముద్ద.
ముద్ద గులాబీ పువ్వులాగా వస్తుంది ఇది.
అవునవును,
ఇది సీడ్స్ ఈ రెండు ఇగో ఊరికే తెలిసిందా.
చిన్న దాంట్లోనే ఉన్నాయి.
ఇది చూడండి దాంట్లో ఎన్ని ఉన్నాయి చూడండి. ఇగో ఇది నేను పెట్టలేదు, ఇది ఏం చెట్టో కూడా తెలియదు, ఇలా వచ్చేసింది ఇది.
ఆ
నేను అనుకుంటున్నా ఇది రా ఈత చెట్ట ఏంటి అని అనుకుంటున్నా.
అదా, ఇది మనం ఖర్జూరం తింటారు కదా మీరు, అదే దా
అదేనా ఇది? ఏమో మరి. ఇగో దీంట్లో ఇది ఇది ఎప్పుడు వచ్చిందో తెలియదు. ఇది
ఇది ఖర్జూరం లాగే అనిపిస్తుంది.
ఈ చామంతి మొక్కలు అంటే ఇగో ఇది ఊరికే పెట్టాను, వచ్చేసింది ఇది.
ఇది మాత్రం సేమ్ గులాబీ లాగే ఉంటుంది. విత్తనాలు ఇంకా స్టార్ట్ అవ్వలేనట్టుంది, విత్తనాలు ఇప్పుడే
ఇట్లా మంచిగా వస్తుందండి, చాలా బాగుంటది. ఆహా ఉన్నాయి ఇక్కడ స్టార్ట్ అయినాయి. ఇగో అందుకే సీ పువ్వు ఒక్కటి కూడా తెంపలేదండి.
అదే అలాగని కాదు, ముదరలేదు అంటున్నా,
ఆ ముద్దరలేదు ఇంకా.
మంచిగానే ఉన్నాయి.
ఇది స్వీట్ లెమన్.
ఆ స్వీట్ లెమన్ చాలా కాయలు అయితే కాస్తున్నాయి.
ఇదేమో మేడం ఇచ్చిన ఇదండి, మన ఏమంటారు దీన్ని ఏమో అంటారు, గలాడి అని ఏదో అంటారు.
అదే పింకీసా?
పువ్వు చాలా బాగుంటది, రెడ్ కలర్ ఇచ్చింది మేడం.
పింకీస్ కాదు, పెద్ద పువ్వులు పోస్తుంది.
ఆహా పెద్దది. ఆ ఇది వాటర్ యాపిల్. మొన్ననే అన్ని తెంపాను ఒక డజను, ఇప్పుడు మళ్ళీ పూత మీద ఉంది ఇది.
ఆహా, బాగుంది.
చూడాలి ఎన్ని వస్తాయో ఎన్ని పోతాయో. ఇది కొంచెం చిన్నగా ఉంటుందండి మల్బరీ. ఇక చూసారా కాయ ఎంత చిన్నగా వస్తుంది.
నా అదే మన నాటు.
నాటు ఉండండి చూపిస్తాను మీకు పండు.
ఇది కొంచెం పుల్లగా కూడా ఉంటుంది కదా, తీగా ఉంటుందా?
లేదండి బాబు, చాలా బాగుంటుంది. అయ్యో పడిపోయింది తీసేంత లోపు, చాలా పండిపోయింది అది.
వావిలి కదండి. ఎలా వేసారు, తెచ్చారు ఇది?
కొమ్మ పెట్టానండి.
కొమ్మ పెట్టారా? నాకు కూడా ఫ్రెండే చెప్పారు. ఇప్పుడు కొమ్మ నేను ఉందా ఏది?
నల్లవావిలు కూడా ఉందండి. ఇగోండి యాక్చువల్గా రూట్స్ తో ఉంటే తీసి ఒక పక్కకు పెట్టంగానే ఆ రూట్స్ పోతే
ఆహా, కొత్తగా వే కొత్తగా వేశారు. చెప్పండి నాకు.
చాలా ఉన్నాయండి. ఇది పడి మొలిచిన జామ చెట్టు అండి.
నల్ల వావుల గురించి మన వాళ్ళకి తెలుసు, అందుకే జామ చెట్టు అడుగుతున్నాను నేను.
ఆ ఇగోండి ఇవి కాయలు కూడా ఎన్ని కాసాయి చూడండి.
ఆ అగో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఇంకా కొన్ని పడిపోయినాయి. ఇది ఉన్నాయి పడి మొలిచిన జామ అండి ఇది.
మన డాబా నుంచి ఒక కాయ కోసుకుని మరి ఆ తింటే దాని హ్యాపీనెస్ ఎలా ఉంటుంది చెప్పండి.
ఇదండి అసలు ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది, చాలా బాగుంటది,
చిటికలో మనం ఒక రెండు వందలు పెట్టి కొనొచ్చు, కానీ దాని ఆనందం ఉండదు.
మంచిగా ఆనందం వేరే ఉంటది అసలు.
చెరుకు ఎంతమందికి ఇచ్చారు?
చెరుకు యాక్చువల్ గా నేను ఇది గోరింటాకు అండి.
ఇది గోరింటాకు లాగా ఉందండి.
యాక్చువల్ గా ఇది తొట్టి చూసారా ఎంత చిన్నగా ఉంది.
అయ్యో
అది మసాలా డబ్బా పాడైపోతే అందులో పెట్టాను.
అవునా?
తీద్దామంటే నాకు మా దీని గురించే మర్చిపోతుంటాను ఎప్పుడు.
అయ్యయ్యో పర్వాలే ఇంకే.
పెద్ద దాంట్లో పెడితే ఆకులు పెద్దగా వస్తాయి, పెద్ద దాంట్లో పెడితే ఆకులు పెద్దగా వస్తాయి.
అవును, మీరు పెద్ద కొంచెం ఎక్కువ ఆకలి వస్తాయి. నాసుగా ఉంది పాపం.
కానీ ఇక రోజు వచ్చి రెండు ఆకులు ఇలా పొద్దున్నే ఇలా తినేస్తుంటాను.
గోరింటాకు తినొచ్చా?
తినొచ్చు, చాలా మంచిది.
దేనికండి అది ఉపయోగపడుద్ది
కొంచెము యాసిడిటీలా ఏదైనా ఉంటే పోతుంది అంటారు.
మీకు? నేను ఇంకొకసారి విన్నాను ఇదివరకు, పిల్లలు లేని వాళ్ళకి దీంతోటే మందిస్తారట, విన్నాను.
ఇట్లా తినేసాను. చాలా మంచిది ఇది.
ఆ అలా తినొచ్చా?
నార్మల్ గా హెల్త్ కి కూడా మంచిది. నేను మేకల్లాగా అన్ని తింటానండి, ఇక్కడ అన్ని తింటాను.
నాకు <laughs> ఇంకోండి ఇక్కడ ఒక గార్డెన్ చూసారా? ఇవి మాత్రం చాలా బాగున్నాయండి.
ఇవి చేస్తారు.
ఇవి ఏంటంటారు ఇది?
ఇది జూకా బంతి అంటారంట అండి, నాకు కూడా తెలీదు.
ఆ మనకి ఇది చూడటానికి ఇది చూడటానికి ఇంతే పువ్వు ఉంటది
కమల మేడం ఇచ్చారు ఇది. ఒక్క చెట్టు ఇస్తే ఇన్ని అయినాయి చూడండి. అసలు ఇంతే, అసలు ఎంత అందంగా ఉంటాయి చూడండి.
ఆ
జడ కుచ్చులేమో కానీ నాకన్నా చూడండి, ఇదండి, ఇది చూసుకోండి ఒకసారి.
మట్టి ఏదండి కుండీల్లోని అసలానే. <laughs> అవునవును.
నేనే పొట్టు అయిపోయినాను దీనికంటే, చూసినారా?
ఇక్కడ మనకి బతుకమ్మ పండుగ ఎప్పుడు చేస్తారు?
ఇప్పుడు స్టార్ట్ అండి సోమవారం నుండి బతుకమ్మకి.
నాకు బన్ సోమవారం నుంచా అండి?
నా దగ్గర సోమవారం నుండి బతుకమ్మలు స్టార్ట్.
ఆ
నా దగ్గర పూలు తీసుకొని వెళ్తారు వచ్చి ఇంకా.
అవునా?
ఆ
ఇదిగోండి ఇక్కడ కూడా ఏదో ఉంది.
ఇది రోడ్డు మీద పెరుగుతుంటాయి కదండి, ఇది పాలినేషన్ కి చాలా బాగుంటదని తెచ్చి పెట్టండి.
అవునవును అవును అవును. ఇందాక మీరు విత్తనాలు కోసారు చూసారా, అది దీనికి సంబంధించిందే.
ఆ దీనికి సంబంధించిందే, కానీ అది చిన్న జాతిది, ఇది కొంచెం పెద్దగా ఉంటుంది.
ఆ అదే. ఆ ఇక్కడ పందిరేది వేసినట్టున్నారా?
ఇక ఇది కూడా అండి, దీనికి పెద్ద కథనే ఉంటుంది. రోజు ఒక పువ్వు తెంపానండి, ఈ రోజే రాలేదు అసలు పువ్వు, రోజు వస్తున్నాయి మంచిగా.
ఆ
ఇప్పటికి ఒక నాలుగు పువ్వులు తెంపాను.
అవును అవును, బాగుంటుంది కదండి అది.
బాగుంటుంది. కలర్
అది కూడా మీరు చిన్న కుండీయే.
చిన్నదే అది అసలు యాక్చువల్గా చచ్చి
మీరు ములగ చెట్టు మాత్రం ఈ డ్ర ఈ డబ్బాలో పెట్టండి, మంచి బలంగా వచ్చి మీకు నిచ్చెన వేసుకుని కాయలు కోస్తారు మీరు, అంతే, ఇంకా డౌట్ లేదు.
పెడతాను పెడతాను. ఇది అంతేనా? ఓకే.
అక్కడ వేప కూడా పెట్టారు మీరు.
ఇది పసుపు అండి.
ఆ
ఇక్కడ ఇది కూడా జామ చెట్టు అండి.
ఆ
ఈ జామకాయలు ఇంతలా ఉంటదండి. తైవాన్ జామ బయట అమ్ముతారు కదా, కేజీ జామ అంటారు కదా, ఆ జామ ఇది.
కేజీ కేజీ ఆ కేజీ జామ. ఆ అదే అదే. ఆ
యాక్చువల్ గా దీన్ని రీపోర్ట్ చేయాలనుకుంటున్నా కానీ చేయలే చేయట్లేదు పాపం దాన్ని. ఏందో కొంచెం పెద్ద కుండి ఇస్తే పెరుగుతుందండి.
అవును, అది కూడా కొంచెం కుండి ఇవ్వాలి. అసలు ఇవన్నిటికి మీరు ఏమేస్తారు నాకు చెప్పలేదు.
అంతా కిచెన్ కంపోస్టే ఎక్కువ వేస్తానండి నేను, బయట నుండి ఎక్కువ కొనను.
ఆ ఆ
వర్మి కంపోస్ట్ కొంటున్నాను, కానీ కిచెన్ కంపోస్ట్, వేపాకు, డ్రై లీవ్స్, ఇక్కడ వచ్చిన డ్రై లీవ్స్, వేపాకు నాకు నాకు ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు.
ఆ వేపాకు ఎక్కడదండి మరి? అవునా? <laughs>
ఇక్కడ వేప చెట్టు కనిపిస్తుంది చూడండి, అది చూపించండి ఒకసారి. ఇక్కడ నుండి కనిపిస్తుంది చూడండి.
అదిగోండి, అక్కడి నుంచి వస్తుందండి బస్తాలో.
అగో ఆ బిల్డింగ్ మీద పడుతుంది.
ఆహా
ఆ బిల్డింగ్ ఓనర్ డాక్టర్ సాబ్ అంటాం మేము.
ఆ
ఆయన అన్ని ఒక గోనె సంచులు వేసి, ఒక వంద కిలోల గోనె సంచులు వేసి పంపిస్తాడు నాకు.
అవునా, బాగుంది.
ఆ నా మాఫ్ స్టిక్కులు, వినాయకుడి పండక్కి కొమ్మలు కట్ చేసి పడేసిన చెట్లు అన్ని తెచ్చి ఇలా పెట్టుకున్నాను.
ఉమ్ ఉమ్
ఈ నెట్టు మాత్రం కుమారి ఇచ్చిందండి.
ఉహుం.
ఇందులో ఇది ఆరెంజ్ చిలకడ దుంప అండి.
మీకు ఒకటి చూపిస్తానండి. అసలు ఒక్కొక్క ఈ చెట్టుకి ఈ చెట్టుకి కొంచెం మట్టి ఇవ్వండి.
మొగ్గలు కూడా పిట్ట కొంచెం
ఇది చిన్ని పువ్వు పోస్తుంది, కాస్త ఒక చెట్టు ఇచ్చారంటే.
నేను పెద్దదాంట్లో పెడతానండి, మొన్న రీసెంట్ గానే పెట్టాను, అది తెచ్చాను.
పెట్టండి పెట్టండి పెట్టండి, ఎందుకంటే అది పెద్ద పువ్వు పుయ్యాలి కదా మనకి. చూడండి ఎంత బాగుందో, ఎన్ని వేర్లు ఉన్నాయి. అసలే బంతికి ఎక్కువ వేరు ఎక్కువ ఉంటుంది, కానీ ఏం ఫుడ్ ఇస్తే ఎంత బాగా కాస్తున్నాయో నాకైతే డౌట్ గానే ఉంది. ఓ పక్క వేప,
దీంట్లోనే మళ్ళీ పసుపు వచ్చేసింది చూడండి.
అమ్మో
అది నేను పెట్టలేదు, ఎప్పుడో పెట్టినది. ఇగో ఇది, ఇగో దీనికి కూడా చూడండి పూత, ఇగోండి పూత వచ్చింది చూడండి.
ఇక్కడ చిక్కులు. అవును, ఇది పూత వరకు ఓకేనండి, మరి కాయ కాయాలంటే ఇది కూడా అంతే, ఇది కూడా అంతే బంతి.
పెట్టుకుంటా, పెట్టాలా పెట్టాలా పెట్టాలా.
బాబా భలే మొగ్గలేసేస్తున్నాయి. చిక్కుడు మనకి ఇది
ఇది బచ్చేలండి, ఇది కూడా, ఇది పెద్దది ఆకు.
దేశ ఇది ఒక రకం, ఇది చిక్కుడు.
ఇది ఇది ఒక ఇది ఇది యాక్చువల్ గా కూరగాయల ఆమె దగ్గరికి పోయినప్పుడు ఇట్లా పొడు చిక్కుడు ఉంటాయి కదా, ముద్రకాయలు తెచ్చుకొని వేసానండి.
అవును, ముదరకాయలు అది కూడా. అవును, బెండ.
ఇది చెట్టు బెండ అంటారు చూడండి, ఆ బెండ ఇది.
ఆహాహా.
ఆ ఇది ఇది అల్లమే, ఇది నల్ల పసుపు.
కొమ్మల కొమ్మల నల్ల పసుపు నల్ల పసుపు నల్ల పసుపు
దీంట్లో ఇది ఆరెంజ్ చిలకడ దుంప, ఇప్పటికి ఆరెంజ్ వస్తుంది.
ఆరెంజ్ వస్తుందా
చాలా తెంపాను ఇందులో.
ఇందులో? ఇందులోనే వస్తుందా?
మీకు ఒకటి ఇది, ఆ ఇగో ఇది చూడండి, ఇవి ఫ్రూట్ ఫ్రూట్ టాప్స్ అండి ఇవన్నీ.
ఆహాహా.
ఇవి కూడా మా ఫ్రెండ్ ఇచ్చినవే. ఈ కొమ్మ పెడితే వచ్చేస్తుంది, ఆ లోపల ఉంటది, తీసుకోండి.
ఆరెంజ్ ఉంటుందండి లోపల. ఇది చేయండి, తీయండి చూద్దాం.
ఇది
లోపల కూడా మనకి లేత ఆరెంజ్ రంగు వస్తుంది, బాగుంటుంది.
కొంచెం లేత ఆరెంజ్ రంగులో.
పువ్వు వచ్చి వచ్చేసింది, కొత్త వీడియో తీస్తాను.
ఇది జూకా మందారం, ఇలా వచ్చేసింది జూకా మందారం, జుమ్కా జుమ్కా గీరా అని చెప్పి. మా బుజ్జి తోట ఐడియా ఇది. చూసారా
ఏంటది ట్యాంకా?
చూసారా మా బుజ్జి తోట ఐడియా చూసారా? వాటర్ ఇందులో ఇది చూసారా అండి, మా మాయలోని తీసుకెళ్ళినప్పుడు తొట్టి చూసారా ఎంత చిన్నగా ఉందో.
ఇది
ఇది నేను కొన్నది కాదండి, కొంటే రెండు వందల వంద నూట యాభై అండి. ఇది కింద మా మాయలోని తీసుకెళ్ళినప్పుడు అసలు నేనే నేనే ఆశ్చర్యపోతున్నా.
కానీ చాలా ఆ చిన్న ఆ చిన్న డబ్బాలో
మళ్ళీ దీంట్లో ఇది కొండపిండాకు పెరుగుతుంది, ఈ కేశవర్ధిని పెరుగుతుంది దాంట్లో.
ఆ అబ్బబ్బా ఎంత బాగుంది కదా.
చూసినారా? పొద్దున ఒక పువ్వు తెంపి పూజ
అయితే కొంచెం మీరు పెద్ద సైజు కుండీ అయితే ఇవ్వండి దీనికి, పాపం కదా,
ఫస్ట్ దీనికి పాపమే అని ఇంకా పెట్టాలి ఇంకా పెద్ద దాంట్లో.
పెట్టేయండి. ఎందుకంటే అంత పెద్ద సైజు మనం పువ్వు పూసింది.
ఆహా నేను అనుకోలేదు అసలు పువ్వు పూస్తుందా లేదా అని చెప్పేసి అనుకోలేదు అసలు.
అబ్బా ఎంత చూడు, ఇంకా ఉన్నాయి కదా, ఇంకా మొగ్గలు కూడా వచ్చాయి.
ఇంకా వచ్చాయి దాంట్లో.
ఇది ఇవన్నీ మందారాలు.
ఇది మందారాలు ఉన్నాయి. ఇది టెక్సస్ సేజ్ అండి. దీనికి పింక్ కలర్ ఫ్లవర్స్ అవుతాయి, ఈ కలర్ ఫ్లవర్స్ అవుతాయి.
ఉమ్, అవును,
అసలు ఎంత అందంగా ఉంటది అంటే అంత అందంగా ఉంటది. ఆ కలర్ లో పూస్తాయి ఇవి.
వర్షం వచ్చే ముందు బారామీటర్ అని కూడా అంటున్నారండి.
ఆ బా ఆ ఇదేమో ఇంత లావు ఉంటది మందారాలు.
దేశవాళీ మందారం లాగా ఉంది.
ఇది ఆ దేశవాళి మందారమే.
ఆ
ఇది రాజ్ కుమారి గారు అని గార్డెన్ ఫ్రెండ్ ఉన్నారు, కమలా మ్యామ్ కి మా.
ఇది ఎల్లో ఎల్లో
ఇది మధ్యలో స్టార్ వస్తుంది చూడండి, అది అది ఇగో ఇది పింక్.
ఆ ఆ ఆ స్టార్.
నేను మీరు అన్నట్టు జినియాలు అన్ని కలర్స్ వేసామన్నారు కదా, నేను అన్ని ఒకటే కలర్ వేసాను. అందులో ఇది ఒకటి వచ్చింది చూడండి, పింక్ కలర్.
అదే అంటున్నాను నేను, నాకు డౌట్ వచ్చే అడిగాను మీకు. నేను ఆ కలర్లు వస్తాయని కొంతమంది అంటున్నారు, కొంతమంది అబ్బాయి ఇది చిట్టి మందారం కదండి ఇది.
వేసింది ఒకటే కలరు, కానీ ఇందులో నాకు కలర్స్ వచ్చినాయి. నాకు ఈ కలర్ ఒకటి వచ్చింది. ఆ చిట్టి మందారం అండి, బాగా వస్తుంది అసలు.
ఆ
ఎంత బుజ్జిగా ఉంటది అంటే అంత బుజ్జిగా ఉంటది.
ఈ పువ్వు కొద్దామా?
తీసుకోండి. ఆ
ఈ గార్డెన్ లో ఒక భాగం అయితే చూ చూశారు మీరు. మరి రేపటి వీడియోలో అసలు ఈ గార్డెన్ కి ఏమిస్తున్నారు ఫుడ్ తెలుసుకుంటూ మరికొన్ని మీకు చూపిస్తానికి ప్రయత్నిస్తాను.
త్రీ ఫ్లోర్స్ ఉన్నాయండి. త్రీ ఫ్లోర్స్ లో ప్రతి ఫ్లోర్ కి రెండు ఫ్లాట్స్ ఉన్నాయి అంతే.
ఈ ప్లేస్ మీకు ఇది ఎంత?
మొత్తం ఆరు ఫ్లోర్. ఇదా అండి, నాకు అంత ఐడియా లేదు. ట్రిపుల్ బెడ్రూమ్, అటు సైడ్ డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఇటు ట్రిపుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి.
త్రిపుల్ త్రిపుల్ బెడ్రూమ్లు ఎంత చోట్ల అంత గార్డెన్ చేసేసారండి. కొంచెం మాత్రం ఉంచారు, ఎందుకంటే వాళ్ళ ఒక బుజ్జి కుక్క పిల్ల అయితే ఉంది. చెప్పండి దాని పేరు?
మైలో మైలో అండి.
మైలో. ఆ మైలో వాకింగ్ చేయటానికట కాస్త చోటు అయితే ఉంచారు, లేదంటే అది కూడా మరి పూర్తి చేసేద్దరు. అయితే మీకు ఫుడ్ ఏమిస్తారన్నదే మరో వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా బుజ్జి తోట ప్రేక్షకులకి హ్యాపీ గార్డెనింగ్.
లోక సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
అందరం మొక్కలు పెంచుకుందాం, మన పిల్లలకి మన కోసం మంచి ఫుడ్ని రెడీ చేసుకుందాం. బాయ్ అండి.
బాయ్.